గత కొంతకాలంగా పాఠశాలలో చదువుకునే విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న ప్రధానోపాధ్యాయుడికి దేహశుద్ధి చేసిన ఘటన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గత కొంతకాలంగా ఎలాంటి అనుమతులు లేకుండా చంద్రగిరి నగర్ కాలనీలో నిస్సీ స్వాతి పేరుతో ఓ పాఠశాల నడిపిస్తున్నారు విజయ్ కుమార్ అనే వ్యక్తి. పాఠశాలలో చదివే విద్యార్థినులతో ఇంట్లో పనులు చేపించడం, వారి పట్ల అసభ్యంగా ప్రవర్తించడం చేస్తూ ఎవరికైనా చెబితే పరీక్షల్లో ఫెయిల్ చేస్తానని బెదిరించేవాడని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. నిన్న పాఠశాలలో పదవ తరగతి చదివే విద్యార్థినితో అసభ్యంగా ప్రవర్తించాడని తల్లిదండ్రులకు చెప్పింది బాలిక. ఈ ఘటన పట్ల కోపోద్రిక్తులైన తల్లిదండ్రులు పాఠశాలపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ప్రధానోపాధ్యాయుడైన విజయ్ కుమార్ను దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి అనుమతులు లేని పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని ఎంఈఓ జెమినీ కుమారి తెలిపారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్తో పాటు వాళ్ళ వైఫ్, వాళ్ళ కూతురు కూడా ఇంట్లో పనులు కూడా చేయించుకుంటున్నారు. వాళ్ళ పాప రోజు ఇక్కడ పిల్లలతో సిగరెట్లు చెప్పి అందరికి ఇంట్లో బాసనలు తోమియడం, వాళ్ళు చదువుకొని వచ్చారా?
కదా.
నాకు ఆయన వెళ్ళిన తర్వాత ఇంకొక ఇద్దరు ఎంఈఓలు వెళ్ళారు.
ఆ,
ఆ ఎంఈఓ అయిపోయిన తర్వాత ఇంకొక ఇద్దరు ఎంఈఓలు.
ఓకే మేడం, టెక్నికల్ కాదు కానీ
ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఒకటి స్కూలు వితౌట్ పర్మిషన్ నడుస్తుందని ఎవరి ద్వారా సరే మాకు తెలిస్తే ఏంటి అన్నది చూస్తాం. నేను అదే చూస్తున్నా, లోపల ఇక్కడ పర్మిషన్ అంటూ ఉంటే ఎవరు చూస్తాం, చెక్ చేస్తాం. యూడైస్ కోడ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ఇప్పుడు దీనికి ఎక్కడ ఉంది పర్మిషన్? నేను ఇంతకుముందే అడిగాను. ఒకవేళ ఏమన్నా పక్కనే కూకట్పల్లి ఉంటుంది కాబట్టి కూకట్పల్లి ఏమన్నా పర్మిషన్ ఉందా, అది వివరాలు కనుక్కుంటాము. ఇప్పుడు
అసలు మేడం రావడానికి కారణం ఏంటని చెప్తాను.
మేడం ఇప్పుడు ఏదైనా మీకు
మీరు
నాకు తెలియదు ఇక్కడ స్కూల్ అయితే. నేను ఇప్పుడు కనుక్కున్న దాన్ని బట్టి చూస్తే ఇంతకుముందు ప్రీవియస్ ఎంఈఓ సీజ్ చేశాడు అని చెప్తున్నారు.
ఓకే.
ప్రీవియస్ ఎంఈ ఇంతకుముందు నడుస్తుంటే ఇంతకుముందు ఎవరో ఆంజనేయులు గారు అని ఉండేవాళ్ళు, ఆ సారు సీజ్ చేశారట.
అవును.
ఆ సార్ సీజ్ చేసినప్పుడు ఇక్కడ రమేష్ గారు కూడా వచ్చారట, వాళ్ళు సీజ్ చేశారట. మాకు
మరి మీరు వన్ ఇయర్ అవుతుంది కదా మేడం వచ్చి, మరి ఇప్పటి వరకు మీ దృష్టికి రాలేదా సీజ్ చేసింది కూడా?
వచ్చి అవును వచ్చి అందరు రాలేదు. ఏది పర్మిషన్ లే ఒకటండి, పర్మిషన్ లేదు.
పర్మిషనే లేదంటున్నారు.
పర్మిషన్ దాదాపుగా ఈ స్కూల్ ఇక్కడ మూడు వందల రెండు స్కూల్స్ మాత్రమే కుత్బుల్లాపూర్ మండలంలో పర్మిషన్ ఉన్నాయి.
ఓకే.
పర్మిషన్ స్కూల్స్ లేని స్కూల్స్ ఇలా ఇక్కడ మూల మూల ఎక్కడ ఉన్నాయి అంటే మాకు ఎవరైనా ఎవరైనా మాకు దృష్టికి తీసుకొస్తే మేము వెళ్తాము, దాన్ని సీజ్ చేస్తాము.
ఇంతకుముందు ఓకే మేడం, ఇంతకుముందుకు సీజ్ అయింది, సీజ్ అయింది మీ దృష్టిలో ఉండదా?
మాకు తెలియదు, నాకు లేదు, నాకు ఎట్లా ఉంటుంది, నాకు ఎట్లా ఉంటుందండి?
మేడం ఇప్పుడు okay madam, okay, no problem. కానీ ఫర్దర్ ఏం.
అంటే ఒక